నమస్తే, welcome to PolitEnt Health. జీవితంలో ఏదో సాధించాలనే తపనతో పని రాక్షసులుగా మారిపోయి లేనిపోని ఆరోగ్య సమస్యలను కొంతమంది కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి సమస్యే Burnout Syndrome. ఈ Burnout Syndrome అంటే ఏమిటి, దీని లక్షణాలేంటి, ఎవరికి వస్తుంది, దీని నుంచి ఎలా బయటపడాలి అనే విషయాలను senior general physician doctor Dilip గారిని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ Burnout Syndrome అంటే ఏంటి, ఇది ఎవరిలో ఎక్కువగా వస్తుంది?
సో బర్న్అవుట్ పేరులోనే ఉంది. బేసిక్గా ఒక రకమైన ఎనర్జీ అనేది బాగా తగ్గిపోయి, ఫెటీగ్ వచ్చేసి, టైర్డ్ ఫీల్ అయ్యి, ఇన్ఫ్యాక్ట్ ఇది ఏ ప్రొఫెషన్లో అయినా రావచ్చు. ఇన్ఫ్యాక్ట్ డాక్టర్స్ కూడా వస్తుంది, మెడికల్ ప్రొఫెషన్లో చూస్తున్నాము. ఎనీ కైండ్ ఆఫ్ అది జాబ్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు. అంటే వర్కహాలిక్ అని గర్వంగా చెప్పుకునే చాలామంది ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి తెలియకుండానే they are utilizing so much of their energy. అంటే ఇప్పుడు మల్టీ టాస్కింగ్ చేస్తున్నాము అని ఒక రకమైన, it's is actually a good thing, but if done at a shorter intervals. కానీ అదే కంటిన్యూస్గా అలా చేసుకుంటూ పోతే మీకు స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతూ పోతాయి. అది సో మచ్ that మీకు నిద్ర తగ్గిపోతూ ఉంటుంది. మీరు six and half to seven hours of uninterrupted healthy sleep మీకు అవసరం ఎవరికైనా. సో స్లీప్ తగ్గిపోయి అది ఫోర్ అవర్స్కే తగ్గి four hours, three hours, then నిద్ర పట్టడానికి స్ట్రగుల్ అయ్యే సిచ్యువేషన్ రావటం, then నిద్ర కోసం మందులు వాడాల్సిన అవసరం రావటం, then మెల్లగా ఏమవుతుందంటే ఇది over period of time three years, four years, five years తర్వాత పీపుల్ వాళ్ళ హార్ట్ రేట్ పెరుగుతుంది, then blood pressure పెరుగుతుంది, సింపాథెటిక్ డ్రైవ్ అంటాం, ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ అంటాం. సో ఇవి పెరుగుతూ పోయి వీళ్ళు యాక్చువల్గా they will become hypertensives. Sugar risk వీళ్ళకిలో వీళ్ళకి బాగా పెరుగుతుంది, అంటే డయాబెటిక్ అయ్యే ఛాన్స్ పెరుగుతుంది ఈ Burnout Syndrome వల్ల. And most people they underestimate or underrate the problem. ఇది పెద్ద ప్రాబ్లం కాదు అనే ఒక రకమైన ఫీలింగ్తో ఉంటారు. కానీ బేసిక్గా మెడికల్గా చూస్తే మీరు అంటే ఎటియాలజీ ఎందుకు వస్తుంది బర్న్అవుట్ అంటే, బాడీలో అంతర్గతంగా జరిగే చేంజెస్ ఏంటి అంటే hormones, basically cortisol cortisol levels బాగా పెరగటం, then మంచి హార్మోన్ అయిన గ్రోత్ హార్మోన్ లెవెల్స్ తగ్గటం, ఎపినెఫ్రిన్, అడ్రినలిన్ లాంటి ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ ఉన్న హార్మోన్స్ పెరగటం, వీటి వల్ల over period of time tachycardia అంటే రెస్టింగ్ హార్ట్ రేట్ అనేది ఎక్కువ ఉండటం. నార్మల్గా మనకు తెలిసిందే సెవెంటీ సెవెంటీ టూ వరకు ఓకే. కానీ ఈ బర్న్అవుట్ అంటే ఎలా ప్రజెంట్ చేస్తుంది అంటే మీరు ఈసీజీ తీస్తే హార్ట్ రేట్ ఒక నైంటీ హండ్రెడ్ అలా ఉండటం, పర్సిస్టెంట్గా B P one thirty five by eighty five ఉండటం, అంటే వీళ్ళు ప్రీ హైపర్టెన్సివ్ స్టేజ్లో ఉన్నారు, అంటే త్వరలో హైపర్టెన్సివ్ అవబోతున్నారు. బట్ ఆ విషయం వాళ్ళకి తెలియకపోవచ్చు. They will underestimate grossly వాళ్ళకున్న ఈ ఈ ప్రాబ్లం. సో బర్న్అవుట్ అనేది చిన్న ప్రాబ్లం కాదు, it is a multi pronged problem. And దీనివల్ల ఇన్ఫ్యాక్ట్ హార్ట్ అటాక్ రిస్కే పెరుగుతుంది. There are studies that say that people వీళ్ళ కార్టిసాల్ లెవెల్స్ బాగా పెరిగి దాని నిద్ర లేకపోతే వీళ్ళలో twenty times heart attack risk కూడా పెరుగుతుంది. Now you add ఈ Burnout Syndrome తగ్గించుకోవడానికి పీపుల్ లైఫ్ స్టైల్లో ఒక అన్హెల్దీ చేంజెస్ చేస్తూ ఉంటారు. లైక్ స్మోకింగ్ చేస్తారు చాలామంది, స్ట్రెస్ తగ్గించుకోవడానికి స్మోకింగ్ చేస్తున్నాం అంటారు.
అవును.
కానీ స్మోక్ చేస్తే మీరు ఈ Burnout Syndrome వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని పెంచుకుంటున్నారు, ట్వంటీ టైమ్స్ టెన్ టైమ్స్ పెంచుకుంటున్నారు. ఎందుకంటే you are already smoke చేస్తే ఏమవుతుందంటే మీ అడ్రినలిన్ రెస్పాన్స్ ఇంకా పెరుగుతుంది, ఈ సింపాథెటిక్ డ్రైవ్ పెరుగుతుంది. అండ్ తద్వారా in fact seven thousand chemicals మీరు బాడీలో each time when you take puff you're increasing. So burnout తగ్గించుకుందామని మీరు చేసే ఈ చెడు ప్రయత్నాల్లో ఒకటి స్మోకింగ్, ఇంకోటి ఆల్కహాల్. ఈ ఆల్కహాల్ తీసుకుంటే చాలామంది నిద్ర బాగా వస్తుంది అనుకుంటుంటారు, కానీ యాక్చువల్గా నిద్ర ఆర్కిటెక్చర్, స్లీప్ ఆర్కిటెక్చర్ అని, స్లీప్ హైజీన్ అని ఉంటుంది, అది డిస్రప్ట్ అవుతుంది if you take you know alcohol కానీ స్మోకింగ్ కానీ ఇలా ఇలాంటివి అన్ని. So when you add all these కంబైన్డ్గా ఈ Burnout Syndrome అనేది you know ఇంకా ఇంకా వర్స్ అవుతుంది ఈ అన్హెల్దీ హ్యాబిట్స్ వల్ల.
ఈ ప్రాబ్లం ఉంది అని ఎలా గమనించుకుంటారు సార్? ఎలా తెలుసుకోవచ్చు?
సో అది ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు మీరు యాన్యువల్ హెల్త్ చెక్ చేశారనుకోండి, మీకు మెల్లగా మీకు అర్థమవుతుంది దట్ మీకు బీపీ లెవెల్ ప్రీ హైపర్టెన్సివ్ అవ్వచ్చు, హైపర్టెన్సివ్ రేంజ్లో కూడా ఉండొచ్చు. ఇంట్లో చెక్ చేస్తే B P one forty by ninety పర్సిస్టెంట్గా ఉండటం, హార్ట్ రేట్ ఒక నైంటీ టు హండ్రెడ్ ఉండటం, resting heart rate, then of course sugar risk పెరగటం, ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉండటం, అంటే six point three six point four H B A one C ఉండటం, then L D L cholesterol పెరిగి ఉండటం, then city angio అంటే హార్ట్ యొక్క సిటీ స్కాన్ చేస్తే కాల్షియం స్కోర్ పెరగటం, చిన్న చిన్న బ్లాక్ స్టార్ట్ అవ్వటం, then treadmill test చేస్తే మైల్డ్ పాజిటివ్ లాంటివి రావటం. ఇవన్నీ కూడా ఏంటంటే ఇవి గ్యారంటీగా ఉండాల్సిందే అని లేదు, కానీ ఇవి some of the signs of burnout syndrome. ఒక్కొక్కసారి Burnout Syndrome తీవ్రంగా ఉండి కూడా మీకు ఎలాంటి సైన్స్ సిమ్టమ్స్ కనప కనపడకపోవచ్చు. అది కేవలం మీకు నిద్రలేమి అవ్వచ్చు, then ఒక రకమైన మీకు మనం అశాంతి అవ్వచ్చు, అంటే స్ట్రెస్ఫుల్ ఫీలింగ్ అవ్వచ్చు. అది వర్క్ ప్లేస్లో ఉన్న స్ట్రెస్ని పీపుల్ డిస్ప్లేస్ it, ఇంట్లో ఆ స్ట్రెస్ చూపించడం అవ్వచ్చు, then ఇంట్లో కూడా స్ట్రెస్ యాడ్ అవ్వచ్చు.
బిహేవియర్లో చేంజెస్ వస్తాయంట.
కరెక్ట్గా, ఖచ్చితంగా. So burnout is not a thing that can be taken lightly. అంటే ఓవర్ ఇప్పుడు అర్బన్ పాపులేషన్లో ఎస్పెషల్లీ, రూరల్లో మేబీ రూరల్లో కూడా ఉంటుంది, బట్ అర్బన్ పాపులేషన్లో ఈ ఈ డెడ్ లైన్స్ అంటే పలానా టైంకే మనం ప్రాజెక్ట్ అందజేయాలన్న ఒక రకమైన స్ట్రెస్ అవ్వచ్చు. అది IT ప్రొఫెషనల్స్లో ఉంది. In fact like I said every ప్రొఫెషన్లో మనం బర్న్అవుట్ అనేది చూస్తున్నాము. ఇన్ఫ్యాక్ట్ మెడికల్ ప్రొఫెషన్లో కూడా ఫిజిషియన్ బర్న్అవుట్ అని కూడా ఒక కండిషన్ ఉంది. అది అంటే అది సర్జన్స్ అవ్వచ్చు, సో ఆపరేట్ చేసే సర్జన్స్ కానీ సూపర్ స్పెషలిస్ట్ కానీ అందరిలోనూ బర్న్అవుట్ అనేది కామన్గా చూస్తున్నాము. దీన్ని మనం యాజ్ అ సొసైటీ మనం మేల్కొని ఇలా ఒక కండిషన్ ఉంది అని ఫస్ట్ గుర్తించాలి. Then embrace and accept, okay ఇలా ఉంది, దీనికి నెక్స్ట్ ఏం చేయాలి, what can we do to bring down the severity of this burnout, and తద్వారా మనం ఈ B P, sugar, heart disease risk ఇవన్నీ కూడా మనం ఎలా తగ్గించుకోవచ్చు, వీటి గురించి ఒక హెల్దీ కాన్వర్సేషన్ అనేది స్టార్ట్ అవ్వాలి. అంటే డాక్టర్స్ వాళ్ళు వాళ్ళు డిస్కస్ చేయడం అవ్వచ్చు, అరుదుగా సైకాలజీ, సైకాట్రీ వీళ్ళ హెల్ప్ కూడా తీసుకోవాల్సిన అవసరం రావచ్చు. కొంతమందిలో మెడిసిన్ అవసరం కూడా వాడచ్చు, వాడాల్సిన అవసరం రావచ్చు. అంటే యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ కూడా ఒక్కోసారి మితిమీరి in fact people suicidal tendencies వచ్చిన సందర్భాలు కూడా మేము చూసాం చాలా వరకు. కాబట్టి Burnout Syndrome అనేది very much there. People need to understand and accept and work towards bringing down the severity of this burnout syndrome.
ఇలాంటి ఒక వ్యాధి మనకి ఉంది అని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి ఎలాంటి అవేర్నెస్ ఇస్తారు మీరు ఒక పేషెంట్ మీ దగ్గరికి వస్తే?
సో బర్న్అవుట్ ఉంది అనేది మనకి రకరకాలుగా కనుక, అంటే రెడ్ ఫ్లాగ్స్ అంటాం. ఈ ఈ సైన్స్ అండ్ సిమ్టమ్స్ కనిపించినప్పుడు we tell them to go slow, go అంటే స్లో డౌన్ ఇన్ their అది లైఫ్ కానీ కెరీర్ కానీ ఏదైనా, take some time off for yourself. అంటే అది మెడిటేషన్ అవ్వచ్చు, వెకేషన్ తీసుకోవటం అవ్వచ్చు. Then ఎందుకంటే ఈ మల్టీ టాస్కింగ్ లేదంటే వర్కహాలిక్ అవ్వటం అనేది మంచిదే, కానీ for a short period. But people should take breaks, periodic breaks. నిద్ర మినిమం ఆరున్నర ఏడు గంటలు నిద్ర అందేలాగా చూసుకోవాలి బాడీకి.
హెల్దీ లైఫ్ స్టైల్ చేస్తారు.
It is very important. Smoking, ఆల్కహాల్ని దూరంగా ఉంచాల్సిందే. స్మోక్ చేసేటైతే absolutely no nicotine in any form, not just smoking. కొంతమంది టొబాకో చూ చేస్తూ ఉంటారు, బట్ అది కూడా కంప్లీట్గా ఆపాలి. ఎందుకంటే ఇన్ఫ్యాక్ట్ హార్ట్ రేట్ పెరుగుతూ ఉంటుంది, సింపాథెటిక్ డ్రైవ్ పెరుగుతుంది if you smoke and if you use nicotine. కాబట్టి it's really important that you avoid smoking and alcohol, increase or improve your sleep hygiene and health. Then meditation చేయటం చాలా ఇంపార్టెంట్. ఇన్ఫ్యాక్ట్ మన ప్రాణాయామం ఎంత పురా పురాతనమైనది, ప్రాచీనమైన చాలా important you know meditation technique అది. అది పాశ్చాత్య దేశం వాళ్ళు, వెస్టర్నర్స్ దానికి ఒక నేమ్ నెంబర్ పెట్టేశారు. Four seven eight breathing technique అని ఒక నెంబర్ పెట్టారు. అంటే నాలుగు సెకండ్లు లెక్క పెడుతూ మనం గాలి పీల్చుకొని ఏడు సెకండ్లు హోల్డ్ చేసి ఎనిమిది సెకండ్లు స్లోగా నోటితో బయటికి ఊదటం అనేది four seven eight breathing technique. ఇది రోజుకు ఒక థర్టీ ఫార్టీ టైమ్స్ చేశారనుకోండి, మీ హార్ట్ రేట్ నార్మల్గా ఆటోమేటిక్గా ఒక టెన్ వరకు తగ్గుతుంది, సెవెంటీస్ సిక్స్టీస్లో వస్తుంది. అండ్ అదొక one of the ways of fighting stress. Then మీరు ఎక్కడున్నా సరే, ఇప్పుడు సెడెంటరీ లైఫ్, మీరు ఒక హాఫ్ అన్ అవర్ పొద్దున ఎక్సర్సైజ్ చేశారు, తర్వాత నైన్ టు ఫైవ్ జాబ్ చేశారు అనుకోండి. నైన్ టు ఫైవ్ జాబ్స్ అంటే most of nine to five jobs are sitting jobs, అంటే కూర్చొని ఉండటమే, సెడెంటరీ కైండ్ ఆఫ్ లైఫ్ స్టైలే ఉంటుంది. తర్వాత ఇంట్లో ఇంటికి వెళ్ళేటప్పుడు కారు నడపడం అవ్వచ్చు, అది కూర్చొనే ఉంటుంది. ఇంటికి వెళ్ళాక టీవీ చూడటం కానీ, డిన్నర్ చేసేటప్పుడు కానీ, అంటే కూర్చొనే ఉంటున్నాం మనం most of the time. This is compounding the risk of the అంటే ఎక్సర్సైజ్ మీరు పొద్దున్న చేశారు, ఆ ఎక్సర్సైజ్ యొక్క బెనిఫిట్ని మీరు కోల్పోతున్నారు కూర్చొని. So in fact sitting is the new smoking అంటున్నారు. అంటే జస్ట్ కూర్చొని ఉండటం ద్వారా మీ రిస్క్, హార్ట్ అటాక్ రిస్క్ అవ్వచ్చు, మీ రక్తనాళాలలో కొలెస్ట్రాల్, కాల్షియం వెళ్ళి కూర్చోవటం రిస్క్ అవ్వచ్చు, పెరాలసిస్ రిస్క్ కానీ, ఇవన్నీ క్రానిక్ డిసీజ్ రిస్క్ని మీరు పెంచుకుంటున్నారు by having this sedentary lifestyle. So work ప్లేస్లో కూడా కుదిరితే ఒక మూడు గంటలు నిల్చోండి అని ఒక recommendation. So exercise in general, అది మజిల్ బల్క్ బిల్డింగ్ అవ్వచ్చు, then cardio అంటే మీరు ట్రెడ్మిల్ చేసే ఎక్సర్సైజ్ అవ్వచ్చు, then cycling అవ్వచ్చు, స్విమ్మింగ్ అవ్వచ్చు. ఇలా కార్డియో ఒకవైపు, then muscle building ఇంకోవైపు చేస్తే కూడా ఈ బర్న్అవుట్ తగ్గించుకోవచ్చు. ఎందుకంటే మీరు హార్ట్ రేట్ని నార్మల్గా మజిల్ బల్క్ పెరుగుతున్న కొద్దీ పారాసింపథెటిక్ డ్రైవ్ పెరుగుతుంది కాబట్టి హార్ట్ రేట్ని నియంత్రించుకోవచ్చు. Then cardio respiratory reserve అంటాం, అంటే మనం ఈ డీప్ బ్రీదింగ్ టెక్నిక్స్ అవ్వచ్చు, then cardio చేసే ఎక్సర్సైజ్ వల్ల కూడా మనకి హార్ట్కి లంగ్స్కి ఉన్న రిజర్వ్ను పెంచుకుంటాం మనం. తద్వారా కూడా we are decreasing the effects of burnout syndrome. So ఒకవైపు ఎక్సర్సైజ్, ఇంకోవైపు హెల్దీ ఫుడ్ చాలా ఇంపార్టెంట్. ఇన్ఫ్యాక్ట్ ఫుడ్లో కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ అని ఉన్నాయి. అంటే లోపల టిష్యూ లెవెల్లో, సెల్యులర్ లెవెల్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గించే విధంగా కూడా ఫుడ్స్ ఉన్నాయి. అంటే అన్ప్రాసెస్డ్ ఫుడ్స్ అవ్వచ్చు, then fruits and vegetables, antioxidant rich fru fruits ఇవన్నీ తీసుకుంటే కూడా ఖచ్చితంగా స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవచ్చు. ఒక four five different types of fruits or vegetables per day తీసుకుంటే మీ స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి. అది కూడా హెల్ప్ అవుతుంది బర్న్అవుట్ తగ్గటానికి. హైడ్రేషన్, ఒక మూడు నుంచి నాలుగు లీటర్ల నీళ్లు తాగటం అనేది very important. People grossly underestimate what dehydration can do. Dehydration can worsen the effects of burnout syndrome. ఇలా రకరకాలు, it's not just ఒకటి, మల్టీ ప్రాంగ్డ్ అప్రోచ్ ద్వారానే మనం బర్న్అవుట్ సిండ్రోమ్ యొక్క ప్రాబ్లమ్స్ని మనం తగ్గించచ్చు. ఒకటి ఫస్ట్ మనం డయాగ్నోస్ చేయాలి, అంటే ఈ ప్రాబ్లం ఉంది అని కనిపెట్టాలి, గుర్తించాలి, then దాన్ని అడ్రస్ చేయాలి. దానికి you know ఈ చెడు అలవాట్లు దూరంగా ఉండటం అవ్వచ్చు, నిద్ర అవ్వచ్చు, ఫుడ్ అవ్వచ్చు, ఎక్సర్సైజ్ అవ్వచ్చు. ఇట్లా మల్టీ ప్రాంగ్డ్ అప్రోచ్ ఉంటేనే, and support system, family and friends మంచి సపోర్ట్ సిస్టమ్ ఉంటే కూడా ఈ బర్న్అవుట్ సిండ్రోమ్ తగ్గుతుందని ప్రూఫ్ ఉంది in fact. And in fact employers కూడా వాళ్ళ ఎంప్లాయీస్ ఆరోగ్యాన్ని, బర్న్అవుట్ని దృష్టిలో ఉంచుకొని లీవ్స్ ఇవ్వటం, ఎంకరేజ్ చేయటం, మేబీ ట్రిప్స్ వాటికి స్పాన్సర్ చేయటం అవ్వచ్చు. ఇట్లా ఎంప్లాయర్స్ కూడా ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో కనుక ఉంటే ఖచ్చితంగా ఈ stress relief retreats or resorts వాటికి వెళ్ళటం లాంటి యోగా అవ్వచ్చు, మెడిటేషన్కి.
స్ట్రెస్ రిలీఫ్ కోసం.
ఇన్ఫ్యాక్ట్ కొన్ని సెంటర్స్లో, ఆఫీసెస్లోనే యోగా సెంటర్స్ ఒక ఫ్లోర్ మొత్తం ఇట్లా ఎక్సర్సైజ్కి, యోగాకి కూడా కేటాయిస్తున్నారు. That is a good habit or idea in fact. So ఇలా మల్టీప్రాంగ్డ్గా చేస్తేనే మనం బర్న్అవుట్ సిండ్రోమ్ యొక్క ప్రాబ్లమ్స్ని కర్బ్ చేయొచ్చు. అండ్ తద్వారా you can prevent future burnout syndrome can directly lead to heart attacks also. In fact కొన్ని uh, సందర్భాల్లో ఎర్లీ థర్టీస్ అవ్వచ్చు, లేట్ ట్వంటీస్ అవ్వచ్చు, హార్ట్ అటాక్స్ కూడా చూస్తున్నాం ఈ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ కా అవ్వచ్చు, వేరియస్ బిజినెస్ ప్రొఫెషనల్స్లో. కాబట్టి it's really important to understand Accept that there is a problem, diagnose, then work towards bringing down the seriousness of the problem.
ఎలాంటి హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లం లేకుండానే హార్ట్ స్ట్రోక్ వస్తుందంటారు?
ఖచ్చితంగా burnout syndrome has increased chronic low level stress response. దీనివల్ల కార్టిసాల్ రెస్పాన్స్ కూడా పెరిగి over period of five to ten years heart attack risk ఖచ్చితంగా పెరుగుతుంది to the tune of ten to twenty times అని కూడా స్టడీస్ చెప్తున్నాయి.
ఈ Burnout Syndrome గురించి మాకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you sir.
Thank you.